ఒక ప్రశ్నతో ఎప్పుడూ వీడియోని స్టార్ట్ చేసే నేను ఈరోజు ఏ ఇంట్రో చెప్పకుండా డైరెక్ట్గా ప్రశ్నతోనే ఈ వీడియోను స్టార్ట్ చేస్తున్నాను. ప్రశ్న ఏంటయ్యా అంటే, ఉదయం నుంచి జరుగుతున్న పరిణామాలు మీరందరూ చూసే ఉంటారు. సో జోగి రమేష్ కొడుకు అరెస్టు తర్వాత వస్తున్నటువంటి కామెంట్ల మీద, ఆ అంశం మీద మీ స్పందన ఏంటి, మీ రియాక్షన్ ఏంటి, మీరేమనుకుంటున్నారు? ఇదే నా ప్రశ్న. సో దీనికి ఆన్సర్లు కూడా నేను ఆప్షన్ రూపంలో ఇస్తాను కాబట్టి ఈ వీడియో కూడా అలాగే ఇస్తున్నాను. ఆప్షన్ ఏ, ఇది అరెస్ట్ అనేది అక్రమ అరెస్ట్, కేవలం కక్ష సాధింపు చర్య మాత్రమే. ఆప్షన్ బి, అక్రమ అరెస్ట్ ఏం కాదు, చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఆప్షన్ సి, గతంలో పాపాలే ఇప్పుడు జోగి కుటుంబానికి శాపాలే చుట్టుకుంటున్నాయి. ఈ మూడు ఆప్షన్స్లో మీకు నచ్చిన ఆప్షన్ ఏంటి, మీరేమనుకుంటున్నారు, ఏ ఆప్షన్ కరెక్ట్ అనుకుంటున్నారు అనేది నాకు కింద కామెంట్ రూపంలో రాసి తెలియజేసే ప్రయత్నం చేయండి. ఒకవేళ ఇవి కాకుండా మీ మనసులో వేరే ఆలోచనలున్నా, వేరే ఆన్సర్లున్నా, వేరే ఆప్షన్స్ ఉన్నా సరే వాటిని కూడా నిరభ్యంతరంగా నాకు కామెంట్ రూపంలో రాసి తెలియజేయండి. నేను అడుగుతున్న ప్రతి ప్రశ్నకు కొన్ని వందల వేల కామెంట్లు వస్తున్నాయి. కామెంట్లు పెడుతున్న వాళ్ళందరికీ మరొక్కసారి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అసలు మ్యాటర్ ఏంటంటే, ఈ అరెస్ట్ మాత్రమే మనం చూస్తున్నాం, కానీ అసలు టార్గెట్ వేరట. ఆ టార్గెట్ని ఛేదించేటటువంటి క్రమంలోనే, ఆ టార్గెట్ని చేరుకునేటటువంటి క్రమంలోనే ఇప్పుడు కొడుకు జోగి రమేష్ కొడుకుని అరెస్టు చేసినట్టుగా తెలుస్తోంది. అట్ the same time వాళ్ళ మీద ఆరోపణ చేసినటువంటి ఈ స్కాముకు సంబంధించినటువంటి విస్తుపోయే వాస్తవాలు, నిజాలు కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఏంటి ఆ టార్గెట్, దాన్ని చేరుకోవటానికి ఏ రకంగా ఇప్పుడు ఈ అరెస్ట్ను ఉపయోగించుకున్నారు అనేది మొదటి పాయింట్ అయితే, ఇక వీళ్ళ మీద ఆరోపించబడేటువంటి ఈ స్కామ్ ఏంటి, ఈ స్కామ్ని ఎలా చేశారు, ఎంత తెలివి ఉపయోగించారు, ఏ విధంగా వీళ్ళు ముందుకెళ్లారు అనేటటువంటి విస్తుగొలిపే వాస్తవాలని ఈ వీడియోలో నేను చక్కగా పోసగుచ్చినట్టుగా, అరటిపండు వలిచి నోట్లో పెట్టినట్టుగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం ఈ వీడియో మొత్తాన్ని చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. కొడుకును అరెస్ట్ చేశారు, కొడుకును అరెస్ట్ చేశారు, కొడుకును అరెస్ట్ చేశారని చెప్పేసి జోగి రమేష్ ఆయన కుటుంబం గుండెలు బాదుకుంటుందే. అసలు టార్గెట్ కొడుకు కాదట, తండ్రే అట. ఎస్, ఆలస్యంగా తెలుస్తున్న అంశం ఏంటంటే, కొడుకు కన్నా ముందే నిన్నే ఆయనకి, అంటే ఈరోజు కొడుకును అరెస్ట్ చేశారు, నిన్నే జోగి రమేష్కి ఆంధ్రప్రదేశ్ సిఐడి నుంచి నోటీసులు వెళ్ళాయట.
అదేంటి కొడుకును అరెస్ట్ చేయడానికి తండ్రికి నోటీసులు ఏంటి అనుకుంటున్నారా? అది వేరే కథ. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu నాయుడు నివాసం మీద దాడి కేసు అని చెప్పేసి ఒకటి ఉంది కదా, గుర్తుండే ఉంటుంది. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు, వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదో ఒక వినతిపత్రం ఇచ్చేటటువంటి నెపంతో పెద్ద ఎత్తున గూండాలను వేసుకొని, రౌడీలను వేసుకొని, ఏదో ఒక ఫ్యాక్షన్ సినిమాలో మనం చూస్తామే అలాంటి సీన్లు తలపించేలాగా కత్తులు కటార్లు ఊపుకుంటూ జోగి రమేష్ chandrababu నాయుడు నివాసం మీద దాడికి వెళ్ళాడు చూడండి. ఆ కేసు ఇప్పటికీ స్టిల్ అలాగే పెండింగ్లో ఉంది. కొత్త ప్రభుత్వం రాగానే యాక్టివ్ అయింది. ఈ మధ్యకాలంలో కూడా వచ్చే 3 నెలల్లో 6 అరెస్టులు అని చెప్పేసి నేను ఒక వీడియో చేశాను. అందులో జోగి రమేష్ పేరును కూడా ప్రధానంగా ప్రస్తావించడం జరిగింది. ఆ రోజు ఆ వీడియో చేసినప్పుడు చాలామంది అబ్బా ఇది అయ్యేదా చచ్చేదా, అన్నీ ఊహల ఊహాగానాలు, పులిహోర కలుపుతున్నారని చెప్పేసి కొన్ని కామెంట్లు చేస్తూ నవ్వారు. మరి ఈరోజు దానికి దగ్గరగా సంఘటనలు జరుగుతున్నాయి కదా, ఇవన్నీ చూసిన తర్వాత ఏమంటారు? సో ప్రతి సమాచారం విలువైందే, మేమేమి ఎక్కడ గాల్లోంచి సృష్టించట్లేదు. సరే, ఆ అంశం కూడా కాసేపు తీసి పక్కన పెడదాం. chandrababu నాయుడు నివాసం మీద దాడికి సంబంధించినటువంటి కేసు మీద నిన్నే జోగి రమేష్కి నోటీసులు వెళ్ళిపోయాయి ఆంధ్రప్రదేశ్ సిఐడి నుంచి. నోటీసులు అందుకున్న జోగి రమేష్ ఆయన చాలా తెంపర్తనంగా సమాధానం చెప్పినట్టుగా తెలుస్తుంది. ఏంటి ఇప్పుడు నోటీసులా, ఇప్పుడు నేను హైదరాబాద్లో ఉన్నాను, రాలేను, కుదరదు, ఫుల్ బిజీ, తొందరలోనే వస్తాను ఆ ఏపీకి, అప్పుడు మీకు సమాచారం ఇస్తాను, కావాలంటే అప్పుడు డేట్ ఫిక్స్ చేసుకోండి, అప్పుడు మీ విచారణకు వచ్చేసి మీరు అడిగిన సమాధానం చెప్తానని చెప్పేసి ఈ టోన్లో ఈ లెవెల్లో సమాధానం ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మరి మండదా? వెంటనే మండిపోయినటువంటి ప్రభుత్వం కూడా ఆహా అలాగా, సరే ఎలా రావో మేము కూడా చూస్తామని చెప్పేసి ఉదయాన్నే ఏసీబీ అధికారులు జోగి రమేష్ ఇంటి మీద పడిపోయారు. జోగి రమేష్ అగ్రిగోల్డ్ ఆస్తులు కొట్టేశాడనేటటువంటి ఆరోపణ, ఆ కేసు, ఆ అంశం ఇంకా స్టిల్ లైవ్లోనే ఉంది కాబట్టి వెంటనే సోదాలు చేయటం, కొన్ని కీలకమైన డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకోవడం, కొడుకును అరెస్ట్ చేయటం, తీసుకెళ్ళిపోవడం అన్ని క్షణాలు జరిగిపోయాయి. కట్ చేస్తే హైదరాబాద్లో ఉన్నాను, నేను రాలేను, ఇప్పుడు బిజీ అన్న జోగి రమేష్ తెల్లారిపాటి కల్లా ఇంట్లో తేలాడు. ఇంకేముంది కక్ష సాధింపు, ఇంకేముంది అన్యాయంగా అరెస్ట్ చేశారు, నా కొడుకు ఫారెన్లో చదువుకున్నాడు, వాడిని అరెస్ట్ చేయడం ఏంటి, అయ్యో అన్యాయం, అయ్యో అక్రమం, అయ్యో దారుణం అని చెప్పేసి గుండెలు బాదుకుంటూ కుటుంబం కుటుంబం ఈరోజు శోకండాలు పెడుతుంది. మరి పాపాలే శాపాలు అవటం అంటే ఇదే కదా. సో కలుగులోంచి ఎలకను బయటకు తీసుకురావడానికి బాబు రామ్మ, ఎలుక రామ్మ అని చెప్పేసి ఆ కన్నం దగ్గర కూర్చుని మంచి మాటలు చెప్తే రాదు కదా, పొగబెట్టాలి లేదా నీళ్లు కొట్టాలి, అప్పుడు మాత్రమే బయటకు వస్తుంది. అలాగే సేమ్ అలాగే జోగి రమేష్ని బయటకు లాగటానికి బహుశా ఈ స్ట్రాటజీ ఉపయోగించారేమో అనేటటువంటి విశ్లేషణ కూడా ఒక పక్క వినిపిస్తుంది. ఇది ఒక దెబ్బకు రెండు పెట్టలు అన్నట్టుగా కొడుకుతో పాటు తండ్రి, తండ్రితో పాటు కొడుకు అన్నట్టుగా వ్యవహారం నడుస్తుంది అనమాట. ఇది అసలు స్ట్రాటజీ, అసలు టార్గెట్ తండ్రి, ఆలోగా కొడుకుని ఎత్తేయటం, బుక్ చేయటం జరిగిపోయిందనమాట. ఇదొక అంశం అయితే, ఇక అసలు ఆరోపణ అగ్రిగోల్డ్ ఆస్తులు కొట్టేశారనేటటువంటి ఆరోపణ, దీని మీద కూడా మనం మాట్లాడదాం, డిస్కస్ చేద్దాం.
ఎంత తెలివిగా ప్లాన్ చేశారు, ఎంత అద్భుతంగా ప్లాన్ చేశారు, ఎంత చక్కగా ఇంప్లిమెంట్ చేశారు అన్నదానికి ఒక చక్కటి ఉదాహరణ ఈ కేసు అన్నమాట. సహజంగా ఇలాంటి కబ్జా రాయుళ్ళు, కబ్జాకోరులు చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా అతి తెలివి ప్రదర్శించాలి. వీళ్ళు కూడా అలాగే చేశారేమో అనేటటువంటి సందేహం కలుగుతోంది. ఎందుకంటున్నానంటే, ఎవరిదన్నా లాక్కున్నామంటే, ఎవరిదన్నా ప్రైమ్ ప్రాపర్టీ దోచుకున్నామంటే, ఏదన్నా కబ్జా చేసేసామంటే వాళ్ళు ఊరుకుంటారా? ఖచ్చితంగా ఊరుకోరు. రచ్చ అవుతుంది, రభస అవుతుంది, రెండు పక్కల నుంచి పెద్ద పెద్ద గొడవలు కూడా అవుతాయి. కానీ ఊరు పేరు లేని, మనం దోచుకున్న, కబ్జా చేసినా, ఏం చేసినా సరే పట్టించుకోనటువంటి కొన్ని ఆస్తులు ఉంటాయి చూడండి, కొన్ని భూములు ఉంటాయి చూడండి, వాటిని దూర్బిణి వేసినట్టుగా వెతికి పట్టుకొని వాటిని కాజేయటం, వాటిలో తిష్టవేయటం చూశారు. ఇది మెదడుకు పని చెప్పటం అంటే, తెలివిని ఉపయోగించడం అంటే. ఇప్పుడు ఈ కేసులో కూడా చేసింది అదే. ఎవడో నాకు నచ్చిందని చెప్పేసి ఎవడో భూమిని లాక్కున్నారనుకోండి, అప్పుడు గొడవ అవుతుంది, రచ్చ అవుతుంది, కేసు అవుతుంది. కానీ సిఐడి అటాచ్మెంట్లో ఉండి అసలు దాని మీద ఏం జరుగుతుందో తెలియదు కదా. ఇప్పుడు 10 ఏళ్ల నుంచి అటాచ్మెంట్లో ఉన్నటువంటి భూముల్ని వెతికి పట్టుకొని వాటిని కబ్జా చేశామంటే ఎవరికీ తెలియదు. పైగా ప్రభుత్వం మందే, మనం అధికారంలో ఉన్నాం. ఒకవేళ ఇంకో 5 సంవత్సరాలకు 10 సంవత్సరాలకు తెలిసినా సరే పుణ్యకాలం కాస్త అప్పటికే పూర్తయిపోతుంది. అప్పటికి రెడ్డెవడో రాజెవడో కదా అనే ఉద్దేశంతో చాలా తెలివిగా అతి తెలివి ఉపయోగించి మరి ఈ యొక్క ఆస్తిని కొట్టేశారనమాట, ఆ భూమిని కొట్టేశారనమాట. దానికి కూడా చాలా పకడ్బందీగా ప్లాన్ చేశారు. విజయవాడ రూరల్ మండలంలో ఉన్నటువంటి అంబాపురంలో ప్రైమ్ ప్రాపర్టీగా సర్వే నంబర్ 87లో దాదాపుగా అగ్రిగోల్డ్కి సంబంధించినటువంటి 2000 గజాల పైచులకు భూమి ఉందన్నమాట. అది సిఐడి అటాచ్మెంట్లో ఉంది. దాన్ని కొట్టేయటానికి ప్లాన్ చేసుకున్న తర్వాత ఏం చేశారంటే, దానికి ఆనుకునే ఉన్నటువంటి సర్వే నంబర్ 88 మీద కన్నేశారు. వాళ్ళకి కావలసింది 87లో ఆస్తి, దాన్ని కొట్టేయడానికి ఎంచుకుందేంటి? 88లో ఉన్నటువంటి ఆస్తిని. 88లో ఉన్నటువంటి ఆస్తిలో ఒక 1000 గజాలు తన బాబాయ్ పేరు మీద, ఒక 1000 గజాలు కొడుకు పేరు మీద కొన్నట్టుగా రికార్డులు సృష్టించారు, కాగితం పుట్టించారు. కొన్నారు అని చెప్పడానికి కూడా ఆధారాలు లేవట. కొన్నారని డ్యామ్ షూర్గా చెప్పడానికి కూడా ఎక్కడ ఎటువంటి ఆధారాలు కనిపించట్లేదని చెప్పేసి అంటున్నారు. కాబట్టే పుట్టించారనేటటువంటి మాట ఉపయోగించాల్సి వస్తుంది. ఆ 2000 గజాల్లో, 88లో ఉన్నటువంటి 2000 గజాల్లో ఒక 1000 బాబాయ్, ఒక 1000 కొడుకు పేరు మీద మొత్తానికి కాగితం పుట్టించినట్టుగా అయితే తెలుస్తోంది. ఒక నెల రోజుల తర్వాత, అంటే ఈ కాగితం పుట్టించో లేదంటే రిజిస్టర్ చేసో మొత్తానికి ఏదో తయారు చేసిన తర్వాత ఒక నెల రోజుల తర్వాత తీరిగ్గా, అర్రే మేము 87లో కదా కొన్నది, 88 అని చెప్పేసి తప్పుపడిందే, తప్పుగా ప్రింట్ అయిందే, మీరు వెంటనే సవరణ చేసేయాలి, మాకు 88తో సంబంధం లేదు, 87లో ఆస్తులు మేము కొన్నామని చెప్పేసి వెంటనే సవరణ దస్తావేజులు పెట్టేశారట. అప్పటికే జోగి రమేష్ మంత్రి, అక్కడ రెవెన్యూ అధికారులకు కూడా ఈ తతంగం అంతా తెలిసే ఉండాలి, తెలిసే ఉండొచ్చు కూడాను. మొత్తానికి కొట్టేయడానికి అద్భుతమైన ప్లాన్ వేశారని చెప్పేసి అర్థమైంది. కానీ ఏం చేయలేక నోరు మూసుకుని, ఎందుకంటే సిఐడి తాకట్టులో ఉందని తెలిసిన ఆ మంత్రికి మించిందా సిఐడి, మంత్రి గారిని ఎదిరించగలిగిందా సిఐడి అని చెప్పేసి మొత్తానికి వాళ్ళు కూడా ఏమాత్రం చూసుకోకుండా కళ్ళు మూసుకుని మరి గుడ్డిగా సంతకాలు పెట్టేసి సవరణ చేసేసారట. అక్కడ సర్వేయర్గా ఉన్నటువంటి దేదీప్య అనేటటువంటి మహిళ కూడా ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి నోటీసులు ఇవ్వాలి కదా మరి ఈ సవరణలు అవన్నీ చేయాలంటే, దాన్ని కూడా తూతు మంత్రంగా అనిపించి నోటీసులు ఇచ్చినట్టుగా రాసేసుకొని మొత్తానికైతే వాళ్ళ పని చేసి పెట్టేశారు. ఇది చాలా లేటుగా ఆ అగ్రిగోల్డ్ వాళ్ళకి విషయం తెలిసింది. అవ్వ శేషునారాయణ అనేటటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి ఆస్తులు వాళ్ళకి తెలిసే టయానికే జోగి రమేష్ చేతుల్లోంచి ఇది కాస్త మారిపోయింది. చైతన్య రెడ్డి అనేటటువంటి స్థానిక విజయవాడలో ఉన్నటువంటి స్థానిక కార్పొరేటర్ బంధువులకి దీన్ని అమ్మారట. అమ్మటం కూడా ఫేకే అని చెప్పేసి అంటున్నారు. వాళ్ళకు కూడా ఏదో సుబ్బారెడ్డి అనే వ్యక్తికి అమ్మినట్టుగా చెప్తున్నారు, అది కూడా ఫేకే. ఇది 4-5 వ్యక్తుల చేతులు మారిన తర్వాత అప్పుడు ఫైనల్గా వీళ్ళందరి చేతులకు డబ్బులు వస్తాయి. కాబట్టి ఈ తతంగం మొత్తం నడిచేదంతా ఫేక్ ఫేక్ ఫేక్, అందరూ భాగస్వాములే, అందరూ దొంగలే అని చెప్పేసి కూడా కొన్ని కామెంట్లు అయితే వినిపిస్తున్నాయి. లేకపోతే మరి వాళ్ళ కార్పొరేటర్, వాళ్ళ సొంత పార్టీ కార్పొరేటర్ బంధువులను మోసం చేయటం ఏంటి? వీళ్ళు కొట్టేసిన విషయం తెలిసింది కదా, మరి వాళ్ళ వాళ్ళ పార్టీ వాళ్ళని ఎలా మోసం చేస్తారు? కొనుక్కునేవాడైనా సరే ఆ మాత్రం చూసుకోకుండా, ఆ మాత్రం ముందు వెనక చూసుకోకుండా ఎలా కొంటాడు? కాబట్టి అందరూ దొంగలే, అందరూ భాగస్వాములే. ఎవడికో గుడ్డిగా కొనేవాడికో ఎవడికో వేరే వాడికి అంటగట్టే సొమ్ము చేసుకునేటువంటి ప్రయత్నమే అని చెప్పేసి కూడా అంటున్నారు. సో మొత్తానికి ఈ అగ్రిగోల్డ్ వాళ్ళకి తెలియటం, ఆ రోజుల్లోనే కంప్లైంట్ ఇవ్వటం, వాళ్ళు పట్టించుకోకపోవటం, ఆ తర్వాత ఎన్నికలు, కొత్త ప్రభుత్వం రావటం, ఆ తర్వాత వార్తాపత్రికలో వస్తున్నటువంటి వరుస కథనాల ఆధారంగా జోగి రమేష్ అక్కడ చేశాడు, జోగి రమేష్ ఇక్కడ చేశాడని చెప్పేసి వార్తాపత్రికలో కథనాలు వస్తాయి కదా, వీటి మీద ప్రభుత్వం తేగలాగితే ఈ డొంకంతా కదిలింది. ఇది జోగి తన కొడుకు తెలిసి చేశాడో, తన బాబాయికి తెలిసి చేశాడో, లేదంటే వాళ్ళ పేరు మీద చేశాడో, వాళ్ళని ఉపయోగించుకొని చేశాడో, మొత్తానికి ఏదైతే చేశాడో జోగి చేసినటువంటి పనికి, జోగి రమేష్ చేసినటువంటి పనికి ప్రస్తుతం అయితే ఆయన కొడుకు జైలు పాలయ్యాడు. తొందరలోనే chandrababu నాయుడు ఇంటి మీద దాడికి సంబంధించినటువంటి కేసులో జోగి రమేష్ కూడా అరెస్ట్ అవ్వటం ఖాయం అన్నట్లుగైతే సమాచారం తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే సిఐడి 2 నోటీసులకు స్పందించలేదు, మరొక నోటీస్కి ఏమో ఛాన్స్ ఉందనుకుంటాను, అది కూడా పూర్తయిపోయిందంటే ఆ తర్వాత డైరెక్ట్గా వచ్చి అరెస్ట్ చేసేయచ్చు. ఒకవేళ ఈ లోపల కోర్టును అప్రోచ్ అవ్వటం, రకరకాల పిటిషన్లు, ఈ తతంగం అంతా కొంతకాలం నడిచే ఛాన్స్ కూడా కనిపిస్తుంది.
మొత్తానికి నోటీసులు అందుకున్న వాళ్ళు అరెస్ట్ అయినటువంటి దాఖలాలు చాలా ఉన్నాయి కాబట్టి ఆ లిస్టులో జోగిని కూడా వేసుకోవచ్చు. తొందరలోనే ఆ అరెస్ట్ కూడా మనం చూడొచ్చు. ఇది ఫైనల్. సో జోగి అరెస్టును ఆపటం అనేది దాదాపుగా అసాధ్యం. కాకపోతే కోర్టు పిటిషన్ల ద్వారా, కోర్టు కేసుల ద్వారా కొన్నాళ్ళు ఏమైనా లాగ్గలడం. కానీ ఆయన చేసినటువంటి కార్యక్రమాలకి chandrababu నాయుడు ఇంటి మీద దాడి, ఆ సందర్భంగా కనీసం ఒక్కడి తలైనా సరే తీసేయండిరా, బాబు పారిపోతాడు భయపడి అని చెప్పేసి చేసిన కామెంట్లు, సృష్టించిన వేరంగం, ఇవన్నీ కళ్ళ ముందే ఉన్నాయి. రికార్డెడ్ సాక్ష్యాలు, రికార్డెడ్ ఆధారాలు కూడా ఉన్నాయి. ఆ రోజు drone visuals, CC camera footages, చేసిన వేరంగం అంతా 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 ఉంది. కాబట్టి తప్పించుకోవడం అనేది అంత సులువైన వ్యవహారం కాదు. కాబట్టి ఈరోజు కొడుకే రేపు తండ్రి కూడా ఖాయం. ఇదన్నమాట అసలు మ్యాటర్. సో మరి ఇదంతా విన్న తర్వాత మీకేమనిపిస్తోంది, మీ అభిప్రాయం ఏంటనేది కూడా నా కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.